జెడ్పీటీసీ ఎన్నికల్లో సినిమా అర్థమైంది. ఇదేదో ఎత్తిపోతా ఉంది. మాతో ఉన్న నాయకులందరూ కూడా మేము చేసిన పాపాలకు గాను ఒకరొకరు వదిలిపోతున్నారు. ఇంకా వాళ్ళకి మిగిలిన ఆప్షన్ ఏంది? విశ్వనాథ్ రెడ్డి లాంటి ముఖ్యమైన నాయకులను బెదిరించడం. మంచి పని చేసినారు వాళ్ళు. బెదిరించి ఇప్పుడే మన రవి గారు చెప్పినట్లు బెయిల్ కండిషన్స్ అన్ని వయలేట్ చేసినారు. ఇవి కూడా కోర్టులో రేపు సాక్ష్యాలే. ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా సాక్ష్యాలే. రాష్ట్ర వ్యాప్తంగా సినిమా ఎత్తిపోయింది. పులివెందులలో కూడా సినిమా ఎత్తిపోతా ఉంది. బెదిరింపులు పాల్పడుతుంటారు. చివరకు 9వ తేదో 10వ తేదో వీళ్ళు చేసే పని ఏంటంటే, తెలుగుదేశం పార్టీ దౌర్జన్యంగా పోలీసులతో వాళ్ళతో వీళ్ళతో పెట్టి ఎన్నికల్లో గెలిచిపోతుంటారు అని చెప్పి మేము ఎన్నికలు బాయ్కాట్ అనేస్తారు. ఎన్నికల బాయ్కాట్కు కారణాలు ఎత్తుక్కుంటా ఉన్నారు. కారణాలు ఎతికి చివరకు బాయ్కాట్ చేస్తారు. ప్రజలకు కూడా అర్థమైపోయింది. మేము ఈరోజు ఇంటింటికి పోతా ఉన్నాం. తుమ్మలపల్లికి పోయించినాం. ఈరోజు ఇల్లు ఇల్లు తిరుగుతా ఉన్నాం. ప్రజల్లో ఒక్కటే స్పందన, మమ్మల్ని ఇంతవరకు ఓటు అడిగిన వాళ్ళు లేరు, మీరు అడుగుతా ఉండరని. వాళ్ళ సమస్యలు చెప్తా ఉండరు. పెన్షన్ రాని వాళ్ళు చెప్తా ఉండరు. నీళ్లు లేవు, తాగే నీళ్ళు అని చెప్పి తుమ్మలపల్లిలో మహిళలు మా కంప్లైంట్ చేస్తే వింటా ఉన్నాం. తక్షణం అవన్నీ కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడి మన ఆదినారాయణ రెడ్డి గారు కూడా ఇందాక అవన్నీ కూడా ఇమ్మీడియట్గా అటెండ్ కమ్మని చెప్పినాం. ఎన్నో రకాల సమస్యలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు సమస్యలను పరిష్కరించలేకపోయినారు. బ్రహ్మాండంగా ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో అమలు అవుతాండాయి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి బెదిరింపులకు ఎదిరింపులకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు పులివెందులోళ్ళే, వాళ్ళు పులివెందులైతే వీళ్ళు పులివెందులే. విశ్వనాథ్ రెడ్డి ఈయనేం అమెరికా నుంచి రాలే. ఈ బెదిరింపులకు ఎవరు భయపడరు. చివరకు ఎన్నికలను బాయ్కాట్ చేసేదానికి సాకులు ఎతికేదానికే ఇటువంటి కార్యక్రమం.